అందరికీ నమస్కారం తెలుగు సినిమాకు సంబంధించి రాజ్యంలో చెప్పుకోవాలంటే సి పుల్లయ్య గారు చాలా ప్రత్యేకంగా చెప్పుకోవాలి ఎందుకంటే పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో భక్త ప్రహ్లాద్ కానీ లేకపోతే కాళిదాస్ సినిమా కానీ ఇవన్నీ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా పుల్లయ్య గారి పాత్ర చాలా ఉంది మరి పుల్లయ్య గారికి కుమారుడు సిఎస్ రావు గారు సిఎస్ రావు గారి సతీమణి రాయసులోచన గారు వీళ్ళంతా సినిమా రంగంలో మొదటి నుంచి కూడా సేవలు అందించిన వారే మరి ఈ ఫ్యామిలీలో మరి ఇప్పుడు వచ్చేసరికి పొలయ్య గారు లేరు పొలయ్య గారు అబ్బాయి సిఎస్ రావు గారు లేరు రాజులోచన గారు లేరు రాజులోచన గారికి సిఎస్ రావు గారికి ఒక ట్విన్స్ దేవి గారు శ్రీ గారు మరి వీళ్ళిద్దరి గురించి ఇప్పుడు వీళ్ళిద్దరూ శ్రీ ఓ యుఎస్లో ఉంటారు దేవి గారు చెన్నైలో ఉన్నారు ఈరోజు మనకి గెస్ట్ దేవి గారు ఇప్పుడు మన దేవి గారితో మాట్లాడి అసలు వాళ్ళ ఫ్యామిలీ విశేషాలని తెలుసుకుందాం నమస్కారం అండి నమస్కారం అండి నిజంగా చెప్పాలంటే రాజులోచన గారిని ఇంట్రో చేద్దాం అనుకున్నాను కానీ నాకు అవకాశం రాలేదు ఎందుకంటే మా జనరేషన్ వచ్చేసరికి మేము ఇంకా అప్పుడు రాజులోచన గారిని నేను చూశాను హైడేబాయిడ్ తరచూ వచ్చేవాళ్ళు లలిత కళాతవరణంలో నంది అవార్డు ఫంక్షన్కి వాటికి వచ్చినప్పుడు కూడా నేను దూరం నుంచి చూశాను ఓకే రాజు గారిని నేను చూడగా అక్కడ కలవకపోయినా కానీ ప్రత్యేకంగా కలగపోయినా కానీ వాళ్ళ అమ్మాయిగా వాళ్ళు మీ ఇంటికి వచ్చాను అసలు మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కానీ ఏంటంటే ఎక్కడి నుంచి వచ్చారు అసలు ఏంటి మీరు విజయవాడ అంటారు రాజలోచన గారు విజయవాడ అంట రామ్మగారిది సిఎస్ రావు గారి గురించి అందరికీ దాదాపు తెలుసు ఏంటండి విశేషాలు అదే ఫస్ట్ థ్యాంక్ యూ సో మచ్ నన్ను పిలిచి ఈరోజు ఇంటర్వ్యూ పిలిచినందుకు వేడు డు ఐ స్టార్ట్ తాత గారు సి పుల్లయ్య గారు ఎక్స్ట్రీమ్లీ పాపులర్ ఎందుకంటే ఆయనకి ఒక టైటిల్ ఉండేది ఫాదర్ ఆఫ్ ద తెలుగు మూవ్మెంట్ అని మెయిన్గా చెప్పవలసింది ఏమంటే డాడీకి రికార్డ్ ఉంది ఎన్టీ రామారావు గారితో ట్వంటీ టూ మూవీస్ డైరెక్ట్ చేసిన రికార్డ్ వేరే డైరెక్టర్కి లేదు అది చాలా మందికి తెలియదు నేనే గూగుల్ చేసి ఇది తెలుసుకున్నాను సో ట్వంటీ టూ మూవీస్ అనేది నాట్ మీన్ టాస్క్ అండ్ అన్ని సూపర్ డూపర్ హిట్స్ అట్లా లవకుసా ఇది మ్యాగ్నో మోపల్స్ అంటారు కదా ఇప్పుడు వి అబౌట్ బాహుబలి అలాంటి జైగాంటిక్ మూవీస్ ఆ రోజుల్లో ఆల్మోస్ట్ ఐ థింక్ త్రీ కోర్స్ ఇన్వెస్ట్మెంట్ లో చేశారు అండ్ ఆ మూవీ వన్ ఇయర్ కంటిన్యూస్ గా ఆడింది మళ్ళీ రీ రన్ ఎవ్రీ టూ ఇయర్స్ కి రీ రన్ చేసినప్పుడు కూడా హండ్రెడ్ డేస్ హండ్రెడ్ డేస్ తప్పకుండా అది స్టార్ట్ చేసింది తాతగారు సిపుల్లయ్య గారు బట్ సిక్స్టీ సెవెన్ లో ఆయన చనిపోయారు ఆయన సో అదే డాడీ కంప్లీట్ చేశారు సో టైటిల్ కార్డ్ లో డైరెక్టెడ్ బై సిఎస్ రావు అండ్ సి పుల్లయ్య ఉంటుంది సో అది అలాంటి మూవీస్ చేసిన మహానుభావులకి ఏం లేదు అవును అది కంటిన్యూ పాటలు పద్యాలు ఆ పిక్చరైజేషన్ అది వేరే లెవెల్ అనమాట సో ఇప్పుడు బిగ్ బిగ్ మూవీస్ గురించి చాలా చెప్తారు బట్ ఆ రోజుల్లో సోషల్ మీడియా లేదు మనకి ఏది లేదు బట్ స్టిల్ ఆ టైమ్స్ లో కూడా అది అంత ఒక రీచ్ ఇచ్చిన ఒక గొప్ప మూవీ అని ఇప్పుడు తలుచుకుంటే కూడా టీవీలో చేశారు డైరెక్షన్ డైరెక్షన్ రామారావు గారితో అదే ట్వంటీ టూ దాంట్లో చాలా పాపులర్ అంటే ఏకవీర కంచుకోట మంచు మంచి మనుషులకు మంచి రోజులు చాలా ఉంది వాల్మీకి టైగర్ రాముడు అంటే బ్రహ్మాండమైన మూవీస్ అమేజింగ్ సాంగ్స్ స్క్రిప్ట్ అన్ని డాడీ కది ఆయనకి ఒక టైటిల్ ఉండేది స్పీడ్ డైరెక్టర్ అని ఒక మూవీ థర్టీ డేస్ లో చేయాలంటే థర్టీ డేస్ కంప్లీట్ ద మూవీ అండ్ హ్యాండ్ ఓవర్ ఒక్క నిమిషం కూడా వేస్ట్ చేయరు మొన్న కూడా ఆయన సత జయంతి ఇక్కడ చెన్నైలో చేశాం హండ్రెడ్ ఇయర్స్ అప్పుడు వచ్చిన గెస్ట్ అంతా ఇదే మాట్లాడారు వాళ్ళ మెయిన్ ఇది ఆయన డిసిప్లిన్ ఆయన క్రమశిక్షణ రామారావు గారికి మీ నాన్నగారికి వన్ ఇయర్ తేడా లో రామారావు గారు అదేనేమో ఇద్దరు బ్రదర్ బ్రదర్ అని పిలుచుకుంటారు మా హౌసెస్ కూడా ఆల్మోస్ట్ టీ నగర్ అనే ఏరియా టీ నగర్ ఇక్కడ చెన్నైలో ఆయన ఇల్లేమో హజుల్లా రోడ్ మా ఇల్లేమో జిఎన్ శెట్టి రోడ్ సో పక్కన పక్కన అండ్ రెగ్యులర్ గా మీట్ చేసుకునేవారు అదర్ దివర్ వెరీ క్లోజ్ ఫ్రెండ్స్ అదే బ్రదర్ బ్రదర్ ని పిలుచుకునేవారు అండ్ రామారావు గారు మిస్సెస్ మా ఇంటికి బొమ్మల కొలు గాని ఒక దీపావళి సంక్రాంతి అలాంటి ఫంక్షన్స్ కి మా ఇంటికి వాళ్ళు వచ్చేవారు మేము అక్కడ వెళ్ళే వాళ్ళం అండ్ రామారావు గారి లాస్ట్ డాటర్ ఉమా నా క్లాస్మేట్ స్కూల్ అవును ఉమా మహేశ్వరి సో అదే ఆఫ్టర్ స్కూల్ వి లాస్ట్ చర్చ్ బట్ స గ్రేట్ పర్సనాలిటీ ఐకాన్ ఆయన లాంటి ఒక మహానుభావుడు ఒక కారణ జన్ములు ఎవ్వరు ఇండస్ట్రీలో నాకు తెలిసి హీఈ్ గిఫ్ట్ టు ఫిలిం ఇండస్ట్రీ సో వెరీ బ్లెస్డ్ రాజమకుటంలో రాజముకుటం అవును చాలా సరి గాలి ఆ పాట ఇప్పుడు విన్నా కూడా ఒక సూదింగ్ మెలడీ అండ్ గ్రేట్ గ్రేట్ మూవీ అవును అదే ఆ రోజుల్లో ఫిలిం ఇండస్ట్రీ ఒక ఫ్యామిలీ అండి ఈ కల్చర్ లేదు కదా అందరూ ఒక్కటిగా కూర్చుని భూమి చేయడం దెన్ షార్ట్ బ్రేక్స్లో పక్కన పక్కనే కూర్చుని మాట్లాడుకోవడం ఇట్ వాస్ అ ఫ్యామిలీ యూనిట్ ఇప్పుడు కల్చర్ మారింది అండ్ ఇట్ ఇస్ అ డిఫరెంట్ సినారియో బట్ అదే మా అమ్మ సావిత్రి గారు అంత లైక్ సిస్టర్స్ అదే అంత ఒక ఫిలిం ఫ్యామిలీ సో గుడ్ అండ్ గుడ్ ఓల్డ్ గోల్డ్ అని ఆఫ్ సినిమా అండ్ నాకు ఇట్స్ వెరీ ప్రౌడ్ మూమెంట్ దట్ మీరు నన్ను పిలిచి ఇలాగా రామారావు గారుంచి అమ్మ ఒక వన్ డజన్ ఉంటుందండి తప్పకుండా ఉంటుంది వన్ డజన్ రాజమ్మ కుటం మంచి మనుషులకు మంచి రోజులు అది మంచి సూపర్ హిట్ ఆ పిక్చర్ ఆ బ్రదర్ సిస్టర్ సెంటిమెంట్ అది టైగర్ రాముడు అది డాడీ డైరెక్షన్ అండ్ రామారావు గారు మమ్మీ హీరో హీరోయిన్ అది అది ఒకటి వాల్మీకి వాల్మీకి కూడా తెలుగు కన్నడ తమిళ్ త్రీ లాంగ్వేజెస్లో ఆ రోజుల్లో ఇప్పుడు బైలింగుల్ ట్రైలింగ్ ఆ రోజుల్లోనే జరిగింది అదంతా గారు నాన్నగారు కానీ హీఈ్ అ ప్యూర్ సోల్ అనేవారు వెరీ ప్యూర్ చాలా ఒక డెడికేటెడ్ యాక్టర్ అండ్ ఎక్స్ట్రీమ్లీ జనరస్ అందరికీ మంచి చేయాలనే ఒక మంచి మనసు ఉండే ఒక వ్యక్తి అండ్ మోర్ దెన్ ఎనీథింగ్ ఆ ఫ్యామిలీ మెంబర్ మా ఇంటికి రెగ్యులర్గా ఫంక్షన్స్కి ఇంటి ప్రోగ్రామ్స్ ఇన్ఫాక్ట్ మదర్ది డాన్స్ ట్రూప్ ఉండేది పుష్పాంజలి నృత్య కళా కేంద్రం అని నైన్టీన్ సిక్స్టీ వన్లో చెన్నైలో స్టార్ట్ చేశారు ఆ డాన్స్ స్కూల్ యొక్క ట్వంటీ ఫిఫ్త్ సిల్వర్ యానివర్సరీకి ఆల్ ద వే ఫ్రమ్ హైదరాబాద్ ఆయన చీఫ్ గెస్ట్గా వచ్చారు అప్పుడు హీ వాజ్ ద చీఫ్ మినిస్టర్ నైన్టీన్ ఎయిటీ ఫోర్ ఓకే హీ కేమ్ డౌన్ అండ్ హీ గ్రేస్ ది అకేషన్ సో మమ్మీకి అదంతా ఇట్స్ అ వెరీ మెమరబుల్ అకేషన్ అండ్ ఒక మంచి ఫీలింగ్ యా సో చాలా ఫంక్షన్స్లో కలిసేవారు ప్రెసైడింగ్ ఆ రోజుల్లో ప్రెసైడింగ్కి అమ్మ వెరీ గుడ్ స్పీకర్ వెరీ గుడ్ ఒరేటర్ సో మమ్మీ మాట్లాడతారు మా ఫాదర్ మాట్లాడతారు సో దే ఆల్ యూస్ టు టాక్ వెరీ నైస్లీ అడ్రస్సింగ్ అండ్ ఆడియన్స్ అంటే వాళ్ళకి చాలా ఇష్టం అండ్ రామారావు గారు కూడా చాలా ఎంకరేజ్ చేసేవారు ఆయన ఆయనకి డాన్స్ అంటే చాలా ఇష్టం ఎప్పుడు అమ్మ ట్రూప్ ప్రోగ్రామ్స్ ఆంధ్ర ఫుల్ వాళ్ళు దెబ్ గాన్ టు దిస్ వార్ ఫ్రంట్ ఇది తర్వాత ఫ్లడ్ రిలీఫ్ ఫండ్ అని ఉండేది ఆ టైమ్స్ లో అంతా రామారావు గారు హీస్ టు బి ద లీడ్ అండ్ వన్ బిగ్ గ్రూప్ ఆర్టిస్ట్ వెళ్ళేవారు దెన్ ఆర్టిస్ట్ క్రికెట్ మ్యాచెస్ జరిగేది ఆ మమ్మీ క్రికెట్ ఆడేది ఆ రోజుల్లో అలాంగ్ విత్ ఆల్ హర్ కోస్టార్స్ సావి గారు జమున గారు అవునవును మేము ఇన్ఫాక్ట్ ఐఎమ్ నైన్టీన్ సిక్స్టీ సిక్స్ బాగుండ్ సో ఆ టైంలో మమ్మీ ఆల్మోస్ట్ ఫస్ట్ ఇన్నింగ్స్ అయి సెకండ్ ఇన్నింగ్స్ అంటే సింటు క్యారెక్టర్ యాక్టింగ్ అప్పుడు ఆ హీరోయిన్ ఫేస్ అయింది ఇన్ఫాక్ట్ ఆఫ్టర్ మేము పుట్టిన తర్వాత లాడ్ ఆఫ్ క్యారెక్టర్ రోల్స్ ఓ డాడీ ఇది చాలా ఫేమస్ ఒక మూవీ దేశోద్ధారకులు సూపర్ హిట్ అది సెవెంటీ వన్ విశ్వేశ్వరరావు గారితోనూ డాడీకి చాలా పరిచయం అంటే ఆయన కూడా పక్కనే నెక్స్ట్ స్ట్రీట్ లో ఉండేవారు ఆయన అబిబుల్లా రోడ్ సో ఒక ఫోర్ ఫైవ్ మూవీస్ ఆ పిక్చరైజేషన్ సాంగ్స్ ఇప్పుడు కూడా రీరన్స్ అంతా టీవీలో వస్తూనే ఉంటుంది సో వి రియలీ ఎంజాయ్ ఆల్ దాట్ అదే అంటున్నాను ఆ రోజులు ఆ ద శ్రద్ధ ద కాన్సన్ట్రేషన్ చాలా కష్టపడి తీసారు ది గేవ్ దర్ లైఫ్ సినిమా ఇన్ఫాక్ట్ మై పేరెంట్స్ మమ్మీ అండ్ డాడీ వాళ్ళకి సినిమా తప్ప మరి ఏం తెలియదు సినిమా ఇల్లు సినిమా ఇల్లు అఫ్ కోర్స్ మేము మా గ్రాండ్ మదర్ దగ్గర పెరిగాము సో వీ టు సీ ది దెమ్ ఇన్ ద నైట్ అది ఎప్పుడో ఒకసారి అవుట్డోర్ షూటింగ్ షూటింగ్కి వెళ్ళిపోతే అది కూడా లేదు ఒక వన్ వీక్ ఉండరు ఇంట్లో ఎన్టీ రామారావు గారు మొదటి సినిమా మన దేశం సినిమా అండి కృష్ణవేణి గారు ప్రొడ్యూస్ చేశారు అది కృష్ణవేణి గారిని ఇండస్ట్రీ తీసుకొచ్చిందే పుల్లయ్య గారు కరెక్ట్ గొల్లబామ అదే కరెక్ట్ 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 గొల్లబామ గొల్లబామ సి పుల్లయ్య గారితో ఒక ఫోర్ మూవీస్ ఎన్టీఆర్ గారు చేశారు పరమానందయ్య శిష్యులు ఆ దేవాంతకుడు ఇట్స్ సోషల్ కామెడీ ఆ రోజుల్లో దేవాంతకుడు అని ఒక మూవీ ఆ అది ఇంకొక రెండు ఉంది బామా విజయం ఇంకొకటి ఉంది

అదే ఆ రోజుల్లో ఇప్పుడు శ్రీకృష్ణాంజని అంతా ఆ కంప్లీట్ ఆ ఈ గెటప్లో రావాలి కదా దానికే ఒక టూ అవర్స్ పడుతుంది ఆ మేకప్ ఆ కలర్ మేకప్ అండ్ ద కంప్లీట్ హెడ్ డ్రెస్ అంతా సో అదే వాళ్ళకి ఆ ప్యాషన్ వాళ్ళకి ఉంది ఆ ఫిలిం చేయాలనే ప్యాషన్ వాళ్ళకి ఆ ఉండేది ఉన్న వల్ల దే టుక్ ఆల్ ద ఇంట్రెస్ట్ అండ్ ఎఫర్ట్ కదా అదే పెళ్ళి చాలా గ్రాండ్ గా చేసి ఉండాలి మీ అమ్మగారు అవును అవును బాగా చేశారు అంటే నాకు పెళ్లి యుఎస్ లో అయింది అక్కడ జరిగింది బట్ చెన్నైలో రిసెప్షన్ చెన్నైలో ఆఫ్టర్ అంతే సో ఎవరెవరు ఆ టైమ్ లో ఇక్కడ చెన్నైలో ఆర్టిస్ట్ అంతా లైక్ శివకుమార్ గారు కమల్ హాసన్ వాళ్ళంతా నాకు ఎయిటీ ఫైవ్ లో అయింది దిస్ ఇస్ మై ఫార్టీ ఇయర్ ఎవరికైనా చెప్తే కూడా దే సింగ్ వా ఫార్టీ ఇయర్స్ అని సో ఆ టైమ్ లో మమ్మీ డాడీ వాళ్ళకి తెలిసిన ఇండస్ట్రీ ఫ్రెండ్ సీఎం అయిపోయారు ఎయిటీ ఫైవ్ అవును అవును అదే నన్ను కదా ఎయిటీ ఫోర్ లో వచ్చారు ఆయన ఫర్ ద గోల్డ్ సిల్వర్ జూబ్లీ ఆఫ్ డాన్స్ స్కూల్ సిల్వర్ కి వచ్చారు ఆయనకి చాలా రెస్పెక్ట్ మర్యాద డాడీ అంటే చాలా నాకు ఇప్పుడు నేను మీకు పెడతాను చూడండి ఫోటోస్ వాళ్ళిద్దరిదే డాడీ అండ్ రామారావు గారు వెరీ వెరీ ఇట్ వాస్ బ్రదర్లీ లవ్ వాళ్ళిద్దరికి అదే వన్ ఇయర్ కేప్ అంటున్నారు ఎన్టీఆర్ గారికి సత్య జరుగుతున్నాయి మీ డాడీ కూడా సెలబ్రేషన్ సెంచరీ సెలబ్రేషన్ జస్ట్ వన్ ఇయర్ వన్ ఇయర్ ఇప్పుడు మూవీస్ కూడా ఏం సో మచ్ టెక్నాలజీ ఆ రోజుల్లో ఒక ట్రిక్ షాట్ చేయాలంటే అదే ఆ డబుల్ రోల్ ఇప్పుడు మమ్మీ కవిత అని ఒక మూవీలో త్రీ రోల్స్ త్రీ సిస్టర్స్ ఏదో త్రీ టైమ్స్ యూ హ్యావ్ టు గో అండ్ స్టాండ్ ఇక్కడ తీసిన తర్వాత ఇక్కడ తీసిన తర్వాత ఇక్కడ తీసిన తర్వాత యూస్ టు ఫ్యూజ్ ఇప్పుడు ఇట్స్ ఆల్ గ్రాఫిక్స్ కదా సో టెక్నాలజీ సో మచ్ ఇంప్రూవ్డ్ ఇప్పుడు సో ఈజియర్ వేస్ ఆఫ్ షూటింగ్ బట్ ఆ రోజుల్లో ఆ లిమిటెడ్ టెక్నాలజీతో వీళ్ళు ఇంత బాగా చేశారు ఆ ట్రిక్ షాట్స్ కృష్ణంజని యుద్ధంలో ఆ అంతా వెళ్ళి రెండు ఆ రోజు మీట్ చేయడం మళ్ళీ అది బర్న్ అయిపోవడం అదంతా ఎంత బ్యూటిఫుల్గా కన్సీవ్ చేశారు డైరెక్టర్స్ కన్సీవ్ చేసి అది చేసినప్పుడు థ్రిల్ ఆఫ్ ద మూవీ వాజ్ దే అదే సో అదంతా డాడీ సపోర్టే డాడీ చాలా ఇంట్రెస్ట్ అనమాట మ్యూజిక్ అంటే చాలా ఇంట్రెస్ట్ ఆయన జ్ఞాపకార్థంగా నేను ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఒక మ్యూజిక్ సభ ఇక్కడ చెన్నైలో ఎన్జిఎల్ ట్రస్ట్ నృత్య గానలయ ట్రస్ట్ అనేది నేను స్టార్ట్ చేసి ఐ ఎంకరేజ్ అప్కమింగ్ డాన్సర్స్ అండ్ మ్యూజిషియన్స్ ఇది డాడీ మెమరీలో స్టార్ట్ చేశాను అంటే ఆయన మూవీస్ మీరు ఉంటారు పద్యాలు పాటలు ఇట్ హ్యాట్ సో మచ్ వాల్యూ అండ్ గ్రేట్ సాంగ్ లవకుసా సాంగ్స్ అది టోటలీ ఎక్స్ట్రాడినరీ సాంగ్స్ బట్ ఏకవేరా కానీ కంచుకోట వాల్మీకి అన్నిట్లోనూ సాంగ్స్కి ఆయన చాలా ఇంపార్టెన్స్ ఇచ్చేవారు వినుడు రామాయణ ఆ పాట ఉంటుంది కాదా పిల్లలు అప్పుడు టెక్నీషియన్స్ వేరు బ్రిలియంట్ టెక్నీషియన్స్ మ్యూజిషియన్స్ టెక్నీషియన్స్ ఎడిటర్స్ ఎవ్రీబడి ఇట్ వాజ్ అ కంబైన్డ్ ఎఫర్ట్ టీమ్ ఎఫర్ట్ ది డాడీ ఏదో ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పారు ఎవ్రీ మూవీ రిలీజ్ అనేది ఒక ప్రెగ్నెన్సీ డెలివరీ లాగా అనేది వెరీ ఈజీ ఫర్ యూ టు క్రిటిసైజ్ ద మూవీ అయ్యో అదేం బాలా అని బట్ ది ఎఫర్ట్ దట్ ద టెక్నీషియన్స్ పుట్ అనేది ఇట్ సో ప్రెషియస్ ఎవ్రీ మూవీస్ అ డెలివరీ ఇట్స్ అ రీబర్త్ ఫర్ ద మదర్ లాగా సో అది జ్ఞాపకం ఎప్పుడు నేను అదే ఏ మూవీని క్రిటిసైజ్ చేయను ఇప్పుడు ఏ మూవీ చూసినా ఐసే యూ డోంట్ నో హౌ మచ్ ఎఫర్ట్ ఎస్ గవర్నమెంట్ జస్ట్ సే ఓకే ఐ డెంట్ లైక్ ఇట్ బట్ డోంట్ సే ఇట్ వాస్ టెరబుల్ హారబుల్ ఇది అదని ఎవ్రీ మూవీస్ హ్యాస్ ఇట్స్ ఓన్ వాల్యూ కదా ఐ అగ్రి బట్ ఇప్పుడు టెక్నాలజీ ఇంప్ ఇంప్రూవ్మెంట్స్తో మూవీస్ ఆ సో అడ్వాన్స్డ్ ఆల్ ఆల్మోస్ట్ హాలీవుడ్ రేంజ్ టెక్నాలజీ అప్పట్లో ఉంటే ఆ షార్ట్స్ కానీ ఆ టేకింగ్ కానీ అయ్యో మై గాడ్ ఇప్పుడు వచ్చే టూ గుడ్ బట్ ఆ రోజుల్లో టెక్నాలజీ లేకపోయినా ఎఫర్ట్ లాట్ ఆఫ్ ఎఫర్ట్ మేకప్ కూడా రామారావు గారంతా ఎన్ని మూవీస్లో కృష్ణుడు రాముడు ఆ గెటప్ వేసుకుని సెట్ లోకి రావాలంటే టూ అవర్స్ కూర్చోవాలి ఎంత పేషెన్స్ వాళ్ళకి ఆ రోజుల్లో కదా ఇప్పుడు ఎవరికి ఆ పేషెన్స్ లేదు మానగారు రామారావు చాలా అదేన్నాను కదా మా ఇంటి బొమ్మల కొలు ఆ ఫొటోస్ని మీకు పెడతాను మిస్సెస్ రామారావు గారు వాళ్ళ చిల్డ్రన్ అందరూ వచ్చేవారు మా ఇంట్లో బొమ్మల కొలు వెరీ ఫేమస్ మా ఇంట్లో మమ్మీ పెద్ద లైఫ్ సైజ్ సరస్వతి బొమ్మ ఉండేది అండ్ కోర్స్ ఆ మెట్లు పెట్టి ఆ బొమ్మలు పెడతాం కదా అదంతా కూడా మమ్మీ చాలా ఇంట్రెస్ట్ ఆవిడకి అదంతా వెరీ క్రియేటివ్ మైండ్ ఇప్పుడే సో రంగోలి వేయడం అదంటూ చాలా ఇంట్రెస్ట్ ఆవిడకి సో అప్పుడు అందరు గిరిజ గారు రామ్ మెస్ఎస్ రామారావు గారు జమున రాజశ్రీ గారు అందరు వచ్చేవారు మా డెఫినెట్లీ ఇట్స్ లెర్నింగ్ ఎక్స్పీరియన్స్ అందరికీ అండి చాలా విషయాలు చెప్పారు మీరు థ్యాంక్ యూ ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు చాలా చాలా సంతోషం అండి ఎక్స్ట్రీమ్లీ థ్యాంక్స్ఫుల్